నేను అంటున్నా, నేషనల్ హైవేస్ నిర్మాణం, All India Institute of Medical Sciences sanctions, ఎయిర్పోర్ట్ల నిర్మాణం, పదకొండవ ఆర్థిక వ్యవస్థ నుంచి ఐదవ ఆర్థిక వ్యవస్థకు వచ్చిన విధానం, ఇవాళ దేశంలో ఎక్కడ కూడా టెర్రరిస్టుల యొక్క దుర్మార్గాలు లేకుండా ప్రశాంతత వచ్చిన సందర్భం, నాలుగు కోట్ల మందికి ఇండ్లు కట్టించిన సందర్భం, పన్నెండు కోట్ల ఇండ్లల్లో పేదలకు టాయిలెట్ కట్టించినటువంటిది, ఇవన్నీ ఇది మత విద్వేషాలా? ఇవన్నీ మత విద్వేషాలా చెప్పండి. మీకు ఒకటి నేను ఇంతకుముందు కూడా చెప్పిన, మతాల పరంగా రిజర్వేషన్ ఉండద్దు అనేది మా భారతీయ జనతా పార్టీ కాన్సెప్ట్. మతాల పరంగా ఎక్కడ రిజర్వేషన్ నేను చెప్తున్నా, ముస్లింలకు మొన్న కూడా మేము చెప్పిన, ముస్లింలకి బీసీ బి గ్రూపులో ముస్లింలలో ఉండే డెబ్బై శాతం బీసీ బి గ్రూప్లో వస్తారు, వాళ్ళకి ఆల్రెడీ రిజర్వేషన్ వస్తున్నాయి. రెండు, పఠాన్లు కానీ సయ్యదులు కానీ వాళ్ళు ఓసీల కింద వస్తారు, వాళ్ళకు కూడా ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్ వస్తుంది. ఆల్రెడీ రిజర్వేషన్ అనుభవించిన తర్వాత మళ్ళీ ఎందుకు రిజర్వేషన్ అంటున్నారు? తప్ప అదేమన్నా? ఇదేమన్నా విద్వేషమా, రెచ్చగొట్టేదా ఇదేమన్నా? ఆలయం కట్టిండండి, శ్రీరాముని ఆలయం కట్టిండ్రు. నేను అడుగుతున్నా, మీరు ఈ దేశంలో అనేక మంది విదేశీ చక్రవర్తులు, రాజులు దాడి చేసిన వాట వాస్తవం కదా. బాబరు, అక్బరు, ఔరంగజేబులు ఎక్కడి నుంచి వచ్చినారు వీళ్ళంతా? వీళ్ళు వచ్చి దండయాత్ర చేసినప్పుడు రాజ కుటుంబాలనే హింస పెట్టలే, స్త్రీలను మాత్రమే హింస పెట్టలే, మన ఆనవాలు లేకుండా చేయాలని మన ఆలయాలను ధ్వంసం చేశారు. మీరు చూడండి, మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కూడా ధ్వంసం చేసిండ్రు. అందులో అనేకం ఉన్నాయి. అందులో ఒకటి అయోధ్యలో ఉన్న రామ మందిరం. ఈ పురావస్తు శాఖ బయటికి తీసింది. చివరికి రాహుల్ రాజీవ్ గాంధీ గారు పోయి శిలాన్యాసం చేసిండు. ధైర్యం లేదు, అపీజ్మెంట్ పాలసీ, ఎక్కడ ఓట్లు ఓట్ల పా పాలసీ కాబట్టి వాళ్ళది, పవర్ ఓరియంటెడ్ పాలసీ కాబట్టి, దమ్ము లేదు కాబట్టి చేయలే. ఇవాళ దాన్ని కొనసాగింపులుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గుడి కట్టించింది తప్ప భారతీయ సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడడం తప్పైతే చెప్పమని చెప్పండి, వాళ్ళని చెప్పమని చెప్పండి. ఈ దేశం ఒక ఆది గురువులాగా వర్ధిల్లిన దేశం. ఇవాళ మీరు చూడండి, అవుట్డేటెడ్ దేశం అనేటువంటి మన మన దేశంలో ఉన్నటువంటి యోగాని ప్రపంచ యోగా డేగా జరుపుకునే స్థాయికి వచ్చింది తప్ప అదేమన్నా?
డిబేట్ పెట్టమని చెప్పండి. ఇగో ఇది తప్పు, నీకు దమ్ముంటే ఒకసారేమో ఒక ఒక మాట చెప్తావు, ఒకసారి ఇంకో మాట చెప్తావు. ఎందుకో పోకపోతే అందరూ వచ్చిండ్రు ప్రముఖులంతా ఆలయాన్ని ఓపెన్ చేస్తున్నప్పుడు తొమ్మిది రోజుల పాటు దీక్ష చేసి ఎక్కడెక్కడ దాని ఆనవాళ్ళని అవన్నీ సందర్శించి ఆలయాన్ని ఓపెన్ చేసి తప్ప తప్పని చెప్పు దమ్ముంటే. నీకు ఓట్లు కావాలి, ఎప్పుడు ఓట్లే. నేను అడుగుతున్న క్రిస్టియన్ బతుకులలో ఎక్కడ నువ్వు వెలుగు నింపినావు? దళితుల బతుకులలో ఎప్పుడు వెలుగు నింపినావు? మైనార్టీలను ఓట్లను కోసం వాడుకునే తప్ప ఎప్పుడు వాళ్ళ జీవితాలు వెలుగు నింపినావు చెప్పండి? త్రిపుల్ తలాక్ ఎందుకో చేయకపోతుంది, ముస్లిం మహిళలకు ఇబ్బంది అవుతుందని చెప్పి. ఎక్కడ వాళ్ళకు అసలు భవిష్యత్తు లేదు వాళ్ళకి. అందుకని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు.